హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Reddy vlogs. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. మేమైతే మొన్న శనగలో పురుగుందని, భయంకరంగా పురుగున్నది. పురుగుంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏ మందు కొట్టినా ఏం కొట్టినా పోవడం లేదు. ఇప్పుడు టూ టైమ్స్ మందు కొట్టాం మేమైతే చేలో శనగకి. పురుగు చావడానికి, కొమ్మ చావడానికి అందుకు మేమైతే సూపర్ కోమా కొట్టామండి. సూపర్ కోమా అబ్బా భలే పనిచేసింది. సూపర్ కోమా అయితే చాలా చాలా బాగా పనిచేసింది. పురుగు అయితే ఎక్కడే కానీ లేదు. ఇప్పుడు చూడ్డానికి వచ్చాను, మొన్న మందు కొట్టాను, చూడ్డానికి వచ్చాను, ఎక్కడే కానీ పురుగు అయితే కనిపించట్లేదు. చూసారా మన శనగ చేను? చూస్తున్నాను, మొత్తం పురుగు కనిపిస్తుందని, ఎక్కడ కనిపించట్లేదు పురుగు అయితే. అదే పనిగా వచ్చాను. అయితే వర్షం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులందరూ. వర్షం లేక దాదాపు అయితే వన్ మంత్ అవుతుంది. పంటలు అయితే చాలా వాడిపోతున్నాయి, ఎండగాలిపోతున్నాయి. ఇప్పుడు వర్షం వస్తే కనుక మంచి టైం అన్నమాట. ఏదైనా పండడానికి, కొన్ని అయినా పండడానికి వీలు ఉంటుంది. లేకపోతే చాలా చాలా కష్టం అన్నమాట. మీరు కూడా శనగకు ఏ మందు వాడుతున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము కూడా అలాంటి మంచి మంచి మందులు కామెంట్ చేయండి, మేము ట్రై చేస్తాం ఇక్కడ కొట్టడానికి, స్ప్రే చేయడానికి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇదే అనమాట మన శనగ చేను. చూడండి, ఎక్కడే కానీ పురుగు కానీ ఎక్కడే లేదు. మొత్తం కొమ్మలు కూడా బాగానే సాగుతున్నాయి సూపర్ కొమ్మ కొట్టేసరికి.
రైతులను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, రైతులను సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. అందరికీ సపోర్ట్ షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Okay friends, bye.